హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం కేవలం 52 లక్షలకే ఒక G+2 independent house తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. చూడండి, ఇల్లు చూడడానికి చాలా బాగుంది. ఎవరైనా రెంటల్ బిల్డింగ్ కోసం చూస్తున్న వాళ్ళకి ఇల్లు చాలా బాగుంటుంది. ఈ ఇల్లు వచ్చేసి 50 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. చూడండి, ఈ ఇల్లు వచ్చేసి మంచి రెసిడెన్షియల్ అండ్ ప్రైమ్ ఏరియాలో ఉంది. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఎంట్రన్స్లో మనకు చాలా పెద్ద గేట్ ఇచ్చారు. లోపల చూసుకున్నట్టయితే మనకు పెద్ద కార్ పట్టేంత కార్ పార్కింగ్ ఇచ్చారు. బోర్ వేయించారు, ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేదు. ఈ ఇంటి ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్ 22.6 into 20. ఎంట్రన్స్లో మనకు వాష్రూమ్ ఇచ్చారు, కామన్ వాష్రూమ్. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్టయితే మనకు 1 BHK ఇచ్చారు, అంటే 1 బెడ్రూమ్, హాల్, కిచెన్. ఇప్పుడు మీరు చూస్తున్నది బెడ్రూమ్. చూడండి, బెడ్రూమ్ చాలా స్పేసియస్గా ఉంది. తక్కువ బడ్జెట్లో ఇల్లు కొందామని ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఇల్లు చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇంటికి లెఫ్ట్ సైడ్ పార్ట్ వచ్చేసి వీధి పోటు ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కిచెన్. చూడండి, కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. మంచి క్వాలిటీ టైల్స్తో డిజైన్గా చూపించారు కిచెన్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఫస్ట్ ఫ్లోర్. చూడండి, ఫస్ట్ ఫ్లోర్లో కూడా 1 BHK ఇచ్చారు, అంటే 1 bedroom, hall, open kitchen. Set backs కూడా వాస్తు ప్రకారంగా ఇచ్చారు ఇంటి చుట్టూ. చూడండి, హాల్ చాలా స్పేసియస్గా ఉంది. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే LB Nagar 13 కిలోమీటర్లు ఉంటుంది, నాదర్గుల్ 3 కిలోమీటర్లు, బాలాపూర్ 4 కిలోమీటర్లు. ఈ ఇల్లు వచ్చేసి నాదర్గుల్ పక్కనే ఉన్న కుర్మల్గూడ అనే ఏరియాలో ఉంది. చూడండి, బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. అలాగే బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఈ ఇంటికి 100% వెంటిలేషన్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది కిచెన్. చూడండి, కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఇచ్చారు. ఆల్రెడీ ఈ ఇంటికి 80% వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి వితిన్ 1 మంత్లో హ్యాండ్ ఓవర్ ఇచ్చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది సెకండ్ ఫ్లోర్. చూడండి, సెకండ్ ఫ్లోర్లో మెయిన్ డోర్ చాలా పెద్దగా ఇచ్చారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే 52 లక్షలు చెప్తున్నారు, అంటే 52 ల్యాక్స్ అనమాట. ఫిక్స్డ్ రేటు, నెగోషియేషన్ ఉండదు. అలాగే బ్యాంక్ లోన్ కూడా ఈ ఇంటికి అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. మీరు ఏదైనా ఏరియాలో ప్రాపర్టీ చూస్తున్నట్టయితే ఆ ఏరియానే మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ప్రాపర్టీస్ కూడా మన ఛానల్లో ప్రమోషన్ చేయించాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. Thank you.